బాబు బంగారం మా బాబు బంగారం, బాబు బంగారం మా బాబు బంగారం, చంద్రన్న మనసు బంగారం, బాబు మనసే బంగారం, చంద్రబాబు జిందాబాద్, జై జై చంద్రన్న, జై జై చంద్రన్న. బాబుగారు మీకు శతకోటి వందనాలు. బాబుగారు మీరు దేవుడండి, బాబుగారు మీరు మహానుభావుడండి. అయ్యయ్యయ్యయ్యయ్యో, అమ్మమ్మమ్మమ్మమ్మమ్మో, అరే perni nani, ఆగరా ఆగు. నా ఎగ్గుపప్పులు తిని నా నిమ్మకాయ నీళ్లు తాగి ఆ బాబును పొగుడుతావా? ఆగరా ఆగు, నిన్ను ప్యాలెస్లో కట్టేసి సుక్కలు చూపిస్తా. ఆగరా బందరు పకోడి, ఆగు. ఓరి నాయనో జలగన్నోయ్, ఈడికి దొరికితే సైకో సినిమా చూపిస్తాడు. అదిగో ఆఫ్రికా వెళ్తోంది రేషన్ బియ్యం సిప్పు, జంపో జంపు. ఇలా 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 ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా చూసామా అని అడుగుతున్నాను నేను. ఈ బందరు పకోడీ గాడికి ఆ చంద్రబాబు మందు పెట్టాడు, మార్చేశాడు. ఇది న్యాయమేనా అని అడుగుతున్నాను నేను. చాచా ఊరికా జలగన్నా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. ఆయనేంటి నాకు మందు పెట్టడం ఏంటి? ఆ లండన్ ఎప్పుడు వెళ్తావో ఏటో కానీ నీకు పిచ్చి ముదిరి మాకు పిచ్చెక్కిస్తున్నావు. ఒరే బందరు బాబ్జీ, ఆ గుట్కాగాడు దూరం అయినందుకు నువ్వు ప్లేటు ఫిరాయిస్తున్నావురా. నాకు భజన చేయడం మానేసి ఆ బాబుకు భజన చేస్తావా? చూడు జలగన్నా, ఇన్నాళ్ళు నీకు భజన చేసినందుకే నా బతుకు బందరు బస్టాండ్ అయిపోయింది. నా భార్య మీద కేసులు అయ్యాయి. ఇంకా నీతోకే పట్టుకుని ఈదానంటే మునిగిపోవటం ఖాయం. అయినా నీకు ఆ చంద్రబాబు గారికి పోలికేంటి జలగన్నా? నువ్వు సైకో, ఆయన సాహో. నువ్వు ప్యాలెస్లో పశుపతి, ఆయన ప్రజల్లో ప్రజాపతి. నువ్వు భూతం, ఆయన ఏపీ భవిష్యత్తుకు ఊతం. ఒరే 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 perni nani, నాకు బీపీ పెరిగిపోతుంది. నువ్వు ఆ పొగడటం ఆపకపోయావంటే నీతో జే బ్రాండ్ మందు తాగించి ఖతం చేస్తా. ఎందుకే జలగన్నా నిన్ను సైకో అనేది? అయినా బాబుగారు ఎంతో మంచివారు, ఆడాలను అరెస్ట్ చేయొద్దు, ఆడాల జోలికెళ్ళొద్దు అన్నారు. దేవుడు జలగన్నా, బాబుగారు దేవుడు. ఆ చంద్రబాబు దేవుడైతే నేను దెయ్యమా? ఇంత అన్యాయం, అక్రమం, ఇలాంటి కార్యక్రమం ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతున్నాను. తల్లిని చెల్లెల్ని ఇంట్లోంచి గెంటేశావు. ఆడవాళ్ళని కూడా చూడకుండా ఆ గుట్కాగాడితో అంబటితో అసెంబ్లీలో భువనేశ్వరిని బ్రాహ్మణిని తిట్టించావు. చివరికి ఆ ముంబై హీరోయిన్ని కిడ్నాప్ చేయించి విజయవాడకు తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టించావు. చీచే, ఆడాలనే గౌరవం లేదు నీకు. అదే బాబుగారు ఆడవాళ్ల గౌరవం దెబ్బతినకూడదని నా భార్యను అరెస్టు చేయొద్దని చెప్పారు. అందుకే బాబుగారికి జిందాబాద్, బాబుగారికి జిందాబాద్. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో, ఓరి నాయనో ఓరి నాయనో ఓరి నాయనో, గోదాములు కట్టుకుంటాను అన్నా అంటే నీకు ఎక్కడ కావాలంటే అక్కడ, ఎక్కడ కావాలంటే అక్కడ పర్మిషన్లు ఇప్పించాను. నీ కొడుకుకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చాను. ఇంత ద్రోహం చేస్తావా బఠానీ? అంతా నేను తిన్నానా ఏటి జలగన్నా? అందులో నీకు కూడా కమిషన్లు ఇచ్చాగా. కమిషన్ల కోసం నా రక్తం తాగావు. అయినా నువ్వు కమిషన్ కింగువు, ఆ బాబుగారు కమిట్మెంట్ ఉన్న కింగు, అందుకే ఆయన గ్రేటు.
నువ్వు చేతికి దొరికితే, నువ్వు నా చేతికి దొరికితే నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటానని చిక్కటి చిరునవ్వుల మధ్య చెబుతున్నారా పకోడి. నేను దొరకనగా జలగన్నా. గోదాముల్లోంచి దొబ్బేసిన బియ్యంతో ఆఫ్రికాలో రైస్ బిజినెస్ పెట్టుకున్నా, అక్కడే సెటిల్ అవుతా. నీ చేతికి చిక్కనగా. అయినా నీకు మన వాళ్ళకి పరాయి వాళ్ళకి తేడా తెలియదు జలగన్నా. ఆస్తుల కోసం తల్లిని చెల్లిని గెంటేసి ఆ ఎర్రి పుష్పం రోజాను, ఆ ఆవకాయ బద్ద శ్యామలను, ఆ కంచుబామ్మను పక్కనెట్టుకొని మురుస్తుంటావు, మొదనట్టపు ఆలోచనలు చేస్తుంటావు. సిగ్గులేదు. ఇన్నాళ్ళు నీకోసం పనిచేసినందుకు నా చెప్పుతో నేను కొట్టుకున్నట్టు అయింది. ఇంకా బాబుగారు బంగారం కాబట్టి మా ఆడలేడీస్ జోలికి రాలేదు, అరెస్టు చేయొద్దని చెప్పి బతికించారు. అదే నువ్వు ఉంటేనా ఇప్పటికే నడి రోడ్డు మీద నిలబెట్టేవాడివి. బాబుగారికి నీకు ఉన్న తేడా ఇది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. అన్నీ మూసుకొని ఆ బెంగళూరు ప్యాలెస్ లో జుబ్బా వేసుకొని కూకని జబ్బారే జబ్బా అనుకుంటూ పాటలు పాడుకో. నీ ఎడ్డిమొహం చూడలేక ఏపీ ప్రజలకు సిరాకొచ్చేస్తుంది. వద్దు వద్దన్నా నువ్వు ప్రజల మధ్య తిరిగితే మాత్రం చెప్పులతో కొట్టి తరిమేస్తారు. నీకు బూడిద కావాలంటే బూడిద ఇచ్చా, ఇసుక కావాలంటే ఇసుక ఇచ్చా, ఎర్రమట్టి కావాలంటే ఎర్రమట్టి ఇచ్చా. నన్ను అంత మాట అంటావా పకోడి? నువ్వు పాపం తగిలిపోతావు. నీ అల్లిబిల్లి శాపాలు నన్నేటి చేయలేవు జలగన్నా. అయినా మా అందరికంటే పెద్ద పాపాత్ముడి నువ్వే. ఆడవాళ్లకు గౌరవం ఇవ్వకుండా వాళ్ళతో బూతులు మాట్లాడించి పరువు తీశావు. ఇప్పటికైనా నీ పార్టీలో ఉండే ఆడవాళ్ళను గౌరవంగా ఉండమని చెప్పు. వాళ్ళంతే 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 వాళ్ళంతే. మీరంతా పోయినా నా దత్తు చెల్లెళ్ళంతా నాతోనే ఉన్నారు. వాళ్ళందరి చిక్కటి చిరునవ్వుల మధ్య నేను సంతోషంగా ఉంటాను. చేచే నువ్వు ఈ జన్మకు మారావు గాని జలగన్నా ఎల్లొస్తా జలగన్నా, బాయ్ బాయ్ జలగన్నా, bye bye AP, bye bye జలగన్నా.